కాకినాడ ప్రాంతంలో సేవ చేస్తున్న దైవ జనుడు పాస్టర్ రఘుయలు గారు మనకు పరిచయస్తుడు ఆయన కుటుంబంలో గొప్ప విషాదం వచ్చింది తన ఇద్దరు కుమారులు ఒకనికి ఇరవై ఏళ్ళు ఒకనికి పద్దెనిమిది ఏళ్ళు క్రాంతి పాల్ అభిషేక్ అనేటువంటి ఇద్దరు పిల్లలు ఫ్రెండ్స్తో కలిసి గోదావరిలో స్నానం చేయడానికి వెళ్ళి ఇద్దరు కొట్టుకుపోయారు ఇప్పుడు అక్కడ ఆ పిల్లల సమాధి కార్యక్రమం జరుగుతుంది ఆయన సేవ చేస్తున్న సేవకుడు ఎంతోమంది ఆత్మని రక్షణలో నడిపించి ఒక సంఘం కట్టి మరి ఇప్పటికి ఎన్ని సంఘాలు కట్టాడో తెలియదు నాకు తెలిసి నేను వెళ్ళినప్పుడే రెండు మూడు ప్రాంతాలు చేస్తున్నాడు ఆయన సంఘాలు కట్టి సేవ చేస్తున్న దైవజనుడు ఆయన కుటుంబంలో పెను విషాదం అన్ని బాధల కంటే కడుపు కోత చాలా ఘోరమైన బాధ ఆ కడుపు కోత ఎంత జటిలమైందంటే ఆ ఆ కడుపు తీపి నిమిత్తమే ఆయన మహిమను వదిలిపెట్టి భూమి మీదకి వచ్చాడు ఇప్పుడు దైవజనుడికి ఎన్నో ప్రశ్నలు తలెత్తే అవకాశం ఉంది ఇంతమందికి నేను బోధించి నీ గొప్ప కార్యాలను వివరించాను నేను ప్రార్థించినప్పుడు ఎంతోమంది జీవితాలు అద్భుతాలు చేశావు రోగుల్ని స్వస్థపరిచావు చచ్చేవాళ్ళని లేవు నెత్తావు దయ్యాలు ఎల్లగొట్టావు ఎన్నో కార్యాలు చేశావు కానీ నాకెందుకు తండ్రి కడుపు కోత మిగిల్చావు నా పిల్లల్ని ఎందుకు దేవా నువ్వు తీసుకున్నావు అని దైవజనుడి గుండెల్లో ఒక భయంకరమైన ఆవేదన ఒక ప్రశ్న ప్రిలారా ఊహించండి కానీ మీకు తెలుసా నేను ఆయన వీడియోస్ గమనించాను ఆయన వీడియో వచ్చింది మాట్లాడుతూ ఉన్నాడు ఒక్క మాట ఒక్క మాట ఎక్కువగానే తక్కువగానే ఆయన మాట్లాడాల ఎంత నింపాదిగా ఆయన ఉన్నారంటే దేవుని గురించి దేవుడా ఎందుకు ఇలా చేశావు అంటాం కానీ దేవుడు ఎందుకు చేశాడో ఇలాగ అంటాం కానీ ఒక్క మాట నేను విన చాలా దారుణమైన వేదన కదా కన్న బిడ్డలు ఒక్కదిన మంది ఇద్దరు ఏవులాగా వాళ్ళిద్దరు పిల్లలు దైవజనుడి సంతానం ఎన్ని ఆశలు పెట్టుకుని ఉండొచ్చు వాళ్ళు దేవుని సేవ చేస్తారు ఆత్మని రక్షిస్తారు దేవుని అని ఇద్దరు కొట్టుకుపోయారు తన బిడ్డల్ని విగత జీవులుగా చూసి ఇంకెప్పటికీ కనపడని పిల్లల విషయంలో ఆ తండ్రికి ఎంత గుండె కోత ఇప్పటిదాకా విన్న మాటలన్నీ ఒకేత్తు ఇప్పుడు ఈ మాట విన్నప్పుడు మీ హృదయాలు ఒక్కసారిగా బరువెక్కిపోయాయి వేదన మిమ్మల్ని ఆవరించింది అరే నిజంగా దాన్ని అయితే ఇక్కడ సోదరుడు రఘుయల్ బ్రదర్కి అలాగే మీకు అందరికీ నేను చెప్పే మాట ఏమిటంటే ఇది మనం భౌతికంగా చూసుకుంటే భౌతిక నేత్రాలతో చూసుకుంటే పెద్ద విషాదకరమైన ఘట్టం అది ఎవరికి వచ్చినా అది తట్టుకోలేని వేదన అది ఎవరికి రావద్దు కూడా అనే మన మనసు కోరుకుంటుంది కానీ ఇక్కడ మనం క్రీస్తు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే విషయం పాస్టర్ రఘుయేలు గారి పిల్లలు వాస్తవానికి చచ్చిపోలేదు చనిపోలేదు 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 చనిపోవుట అసంభవం ఎందుకంటే దేవుని వాక్యము నిరర్ధకం కాదు దేవుని వాక్యం అబద్ధం కాదు దేవుడు ఆ పిల్లల్ని ఆ వయసు వరకు అలా ఉంచి తర్వాతి వారికి శేషము లేకుండా వారిని తీసుకున్నాడు దేవుడు పితృవాత్సల్యాన్ని బట్టి మాతృవాత్సల్యాన్ని బట్టి తల్లిదండ్రి క్షోభ గురవుతారు కుటుంబ సభ్యులు బంధువులు క్షోభ గురవుతారు కానీ నేను చెప్తున్నాను క్రైస్తవుడు క్రీస్తునందున్న విశ్వాసి పిల్లల్నే కాదు దేన్ని కూడా వాస్తవానికి కోల్పోడు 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 ఇది నిజం కోల్పోటం అనేది లేదో నీ భర్తని కోల్పోయినా భార్యను కోల్పోయినా తల్లిని కోల్పోయినా పిల్లల్ని కోల్పోయినా నిజంగా కోల్పోయినట్టు కాదు పోయినట్టు కాదు పోయినట్టు కాదు పరిస్థితులేమో తెలియదు హేతువులేమో తెలియదు దేవుడు ఎందుకు అనుమతిస్తాడో తెలియదు కానీ ఒక్కటి మాత్రం నిజం మనం కోల్పోయేది ఏమీ ఉండదు జస్ట్ మన వాళ్ళని మనం కోల్పోయినట్లయితే మనం ఇక్కడి నుంచి వాళ్ళని వేరే స్థలంలో ఉన్నారన్న సంగతే గ్రహించాలి పూర్తిగా కోల్పోయినట్టు కాదు జస్ట్ చదువుకోవడానికి హాస్టల్కి పోయినట్టుగానే దేవుని పరదైసుకు చేర్చబడ్డారు ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి ఏబుని అన్ని విషయములలో రెండంతలుగా ఆశీర్వదించడం రాస్తుంది బైబిల్లో ఏబుకి ఉదాహరణకి ఐదు వందల జతల ఎడ్లున్నాయనుకో శ్రమల కొలిమి అయిపోయిన తర్వాత శ్రమల శోధన అయిపోయిన తర్వాత తిరిగి ఏబును దేవుడు దీవించినప్పుడు వెయ్యి జతల ఎడ్లైనాయి ఐదు వందల గాడిదలు ఉన్నాయి అనుకో దేవుడు తిరిగి ఆశీర్వదించిన తర్వాత వెయ్యి గాడిదలైనాయి అట్లాగ అన్ని జతలు అన్ని డబల్ డబల్ దీవించాడు వందలు ఉన్నదాన్ని వెయ్యి అలాగే ఏబు తన పది మంది పిల్లల్ని ఒక్క దినమందే కోల్పోయాడు రఘుయ్యలన్న ఇద్దరు పిల్లల్ని లాస్ అయ్యాడు మరికొంతమంది దైవజనులు మరి కొందరిని లాస్ అయ్యాడు ఏబు పది మందిని లాస్ అయ్యాడు తర్వాత ఏబుని దేవుడు దీవించినప్పుడు మరి ఐదు వందల జతల ఎడ్లకి ఎన్ని ఇవ్వాలి డబల్ అంటే వెయ్యి ఐదు వందల ఆడుగాడిదలకి ప్రతిగా వెయ్యి ఆడుగాడిదలు అట్లాగే పది మంది సంతానానికి ప్రతిగా ఎంతమందిని ఇవ్వాలి ఇరవై ఇవ్వాలి కానీ పది మందినే ఇచ్చాడు అన్ని రెండంతలుగా దీవించిన దేవుడు పిల్లల విషయంలో మాత్రం పది మందినే ఇచ్చాడు అవునా అదేంటి ఇరవై మందిని కదా ఇవ్వాలంటే ఇరవై మందిని ఇవ్వాల పది మందిని ఇచ్చాడు ఎందుకంటే ఏబు లెక్కలో ఇరవై మంది ఉన్నారు పది మంది ఏమో భూమి మీద ఉన్నారు పది మంది ఏమో పనద ఉన్నారు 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 వాళ్ళ ప్లేస్ మారిందంటే క్రీస్తునందున్న మనకి నిజముగా మరణము లేదు మనం కోల్పోయేది ఏది లేదు మొత్తం మన పేరిటే భద్రం చేయబడి ఉన్నాయి ఆ పది మంది కూడా ఎవరి ఖాతాలో ఉన్నారు ఏబు ఖాతాలోనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏబుకి ఇరవై మంది పిల్లల్ని ఇచ్చినట్టనట్ట మరి జంతువులు ఎందుకు డబుల్ ఇచ్చాడు పిల్లల్ని మాత్రం ఎందుకు పది మందిని ఇచ్చాడంటే జంతువులు ప్రాణులు వాటి శేషం ఉండదు అవి చనిపోయినాయి అంటే మట్టికి మట్టిగా కలిసిపోతాయి కాబట్టి అవి డబల్ డబల్ ఇచ్చాడు కానీ మానవులు మాత్రం ఆత్మలు కాబట్టి పది మందికి పది మందిని ఇక్కడిచ్చి పది మంది ఆత్మలు అక్కడిచ్చి పిల్లల్ని కూడా రెండంతలుగా దీవించాడు క్లియర్గా అర్థమైందా కాబట్టి ఇక్కడ మనం గుర్తుపట్టాల్సింది ఏంటంటే ఏ ప్రభు రెండవ రాకడ త్వరలోనే జరగబోతుంది అప్పుడు క్రీస్తు నందుండి మృతులైన వారందరినీ దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును సమాధులన్నీ ఖచ్చితంగా తెరవబడతాయి తెరవబడతాయి మృతులు అక్షయులుగా లేపబడతారు కోల్పోయిన మన వారిని గురించి మనం ఏడ్చి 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 క్షోభిస్తాం నా ప్రభు అంటాడు ఎందుకు అంత దుఃఖపడుతున్నావు నిరీక్షణ లేదా నిరీక్షణ లేదా నిరీక్షణ లేని ఇతరుల వరే మీరు దుఃఖపడకుండా నిమిత్తం నేను కదా అన్యుల కంటే నిరీక్షణ లేదు చనిపోయిన వాళ్ళు ఇంకా మళ్ళీ కనబడర్రా ఇంకా రారా అని వాళ్ళు దుఃఖపడి బాధపడి ఏడుస్తారు నీకు ఆ పరిస్థితి లేదుగా నీకు నిరీక్షణ ఉందిగా చనిపోయిన నేను తిరిగి లేవలేదా చనిపోయిన అనేకుల్ని లేపలేదా గతంలో లేచిన నేను లేపిన నేను భవిష్యత్తులో లేపలేనా ప్రైజ్ ద లాడ్ ప్రైజ్ ద లాడ్ నేను ఒక మాట చెప్తున్నాను రఘుయేలుగా శోధన వచ్చింది అంటే రఘుయేలుగా శోధన వచ్చిందంటే రఘుయేలు దేవుడిని నమ్మటం కాదు రఘుయేల్ని దేవుడు నమ్మాడు రఘుయల్ని దేవుడు నమ్మాడు ఏబుకంత శోధన వచ్చిందంటే ఏబు దేవుణ్ణి నమ్మటం కాదు ఇంత దాన్ని కూడా తట్టుకునే దమ్ము ఏబుకు మాత్రమే ఉందని దేవుడు ఏబున్నా మేడం నీకు నాకు అలాంటి పరిస్థితులు కల్పించాలంటే ముందు మనల్ని నమ్మాలా దేవుడు తట్టుకునే సరుకు ఉందా లేదా అని ఆ శక్తి ఉంది అనుకున్నప్పుడే ఆ పరీక్షలు రానిచ్చి అందులో మనల్ని పాస్ అయ్యేటట్టు చేసి మరీ ఎక్కువైన బహుమానం మనకిస్తాడు రేపు రఘుయ్యలు నిలబెట్టి అడుగుతాడు రఘుయ్యలు నా మీద నీ కోపం రాలేదా చక్కగా ఎదిగినటువంటి వలీవ మొక్కల వలన ఎదిగిన నీ పిల్లలిద్దరిని ఒక్కదిన మందే నేను తీసేశాను కదా రఘుయలు నా మీద నీ కోపం రాలేదా అని అడుగుతాడు నన్ను అసహించుకోవాలనిపించలేదా నా మీద చేదర పుట్టలేదా నువ్వు ఇంత సేవ చేశావు నా కోసం ఇన్ని కష్టాలు పడ్డావు నేను ఈ పని చేశాను నీకు గాయం కలగలేదా అని అడుగుతాడు అడుగు దేశ తెలీదా అయినా రఘుయలు నీవు నన్ను ఒక్క మాట కూడా అనలేదు కానీ నాకు నాకే మహిమ చెల్లించావు నన్నే పాడి కీర్తించావు స్తోత్రించావు ఆరాధించావు నా సేవను కొనసాగించావు నన్ను మహిమపరిచావు నా కుమారుడా ఇదిగో నీ సంతతి శాశ్వతంగా నీకే ఇస్తున్నాను తీసుకో నువ్వు కోల్పోయాను అనుకున్న నీ పిల్లలిద్దరిని ఇదిగో నీకు ఇస్తున్నాను తీసుకో యుగ యుగాలు ఇగ నీతో ఇంత కఠిన పరీక్షలో కూడా నీ విశ్వాసాన్ని కాపాడుకున్నందున ఇదిగో దాని కొరకు నీకు ప్రత్యేకమైన బహుమానం నా దేవుడు అన్యాయస్తుడు కాడు మరణం అనేది మనకి పెద్ద విషయం దేవునికి అది పెద్ద విషయం కాదు ఎప్పుడైనా వెళ్ళేదే కొంచెం ముందు వెనక తేడా కాబట్టి బిడలారా అలాగే నేను మాట్లాడే ఈ మాటలు రఘుయ్యల దాకా వెళ్తాయని నేను అనుకుంటున్నాను నా తండ్రి చిత్తం అయితే తప్పకుండా నేను సోదరుణ్ణి కలుసుకుంటాను కానీ ముందుగానే ఈ మాటలు ఆ బిడ్డకు కొంచెం ధైర్యాన్ని ఇస్తాయని మాట్లాడుతున్నాను నేను మీకు అందరికీ చెప్తున్నాను అవసరమైతే అలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్న విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు నా జీవిత యాత్రను ఎన్నో తుఫాను అయిన నాయ నాపక్షమయూండగా అయిన నాయ నాపక్షమ నాపి నటిపించును నా ఏ సయ్యా తూఫాను నడచి కెరటాల నాపి నటిపించును నా ఏ సయ్యా నా విశ్వాస హోడ యాత్ర కొనసాగుచూ నదీ నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచు నది కొనసాగిల్చే యేసు ైనా పినుగా నా నూ నా విశ్వసోడయాత్రా కొనసాగు నది నా విశ్వ భోడయాత్రానసా గు చెప్పండి ప్రభు శక్తిగలవాడా కాదా లేపుటకు సమధుడా కాదా తన దాసులను తన దాసురాండ్రను తన పిల్లల్ని పరీక్షించుకునే హక్కు దేవుడికి లేదా వారి విశ్వాసాన్ని పరీక్షించే హక్కు దేవుడికి లేదా అధికారం దేవుడికి లేదా ఇలాంటి ప్రతికూలతలలో కూడా విశ్వాసాన్ని కాపాడుకొని క్రీస్తుకు సాక్షులంగా నిలబడినప్పుడు అన్య జనులలో ఆయన నామానికి మరి ఎక్కువ ఘనత కలిగింది ఇదేమిట్రా ఎంత దారుణం జరిగినా సరే నా ప్రభు గొప్పోడు నా పిల్లల్ని తిరిగి నాకు ఇస్తాడన్న నిశ్చయత ఉంది అని అంటున్నారు ఎంత నిరీక్షణ లేకపోతే ఎంత వాస్తవం కాకపోతే ఎంత నిశ్చయత లేకపోతే ఎంత గట్టిగా పట్టుబట్టారు అని అన్యజనులు ఆశ్చర్యపోయి అనేకులు ప్రభు వైపు తిరిగే అవకాశం ఉంది దేవుడు గొప్ప కార్యాలను గొప్ప అద్భుతాలను చేయటం ద్వారానే కాదు గొప్ప విషాదాల ద్వారా కూడా దేవుడు తన పనిని జరిగించుకొనడానికి సమర్థుడు కాబట్టి ఏది సంభవించిన ఏది సంభవించిన మహిమ నీకే ప్రభు అంటూ సాగాలి